నన్ను రోడ్డు మీద ఆపి ఎమ్మెల్యే ఎమ్మెల్యేని కూడా చూడకుండా కాలుచేతులు వాటి గుంజుకుపోయి పోలీస్ స్టేషన్లో వారేసారు ఆ రోజు పోలీసు వాళ్ళు వాళ్ళు ఎట్లా అయ్యిర్రీ ఇలా నిన్ను టానాకి రమ్మంటే నాకు వెనకాల పది మంది వకీలు కావాలని అడుగుతున్నాడు ఆయన ఏం తప్పు చేయకపోతే నువ్వు కడిగిన ముత్యమే అయితేవి కేసు లొట్ట పీజ్ కేసే మరి ఎందుకు భయపడుతున్నావు కేటీఆర్ ఇలా హైకోర్టు కూడా ఎఫ్ఐఆర్ని కొట్టేయమన్న మీ వాదనని కొట్టేసింది అంటే దాని అర్థమైంది మీరు ఇన్వెస్టిగేషన్కి సహకరించుండ్రి లేదా హైకోర్టు తీర్పు నచ్చకపోతే సుప్రీంకోర్టు పోన్్రి ఇదే కేటీఆర్ గారు వారం రోజుల కింద ఇంకో మాట అన్నాడు జైలుకు పోతే ఏమవుతుంది జైల్లో మంచిగా వాకింగ్ చేస్తా యోగా బాగా చేస్తా ఇంట్లో నాకు మనశ్శాంతి లేదు మా నాయనో దిక్కు మా చెల్లె దిక్కు మా బావో దిక్కు నన్ను బాగా రాసి రంబాన పెడుతురు జైలుకు పోతే ప్రశాంతంగా ఉంటా గట్టిగా తయారవచ్చి పాదయాత్ర చేస్తా అన్నాడు పోయిరా మరి జైలు కూడా ఎట్లుంటుందో చూసి రాను ఒక దిక్కేమో తప్పు చేయలేదు అంటాడు ఒక దిక్కేమో అవినీతి జరగలేదు అంటాడు ఇంకొక దిక్కు మోడీకి ఈడీకి బోడీకి దేనికి భయపడ్డా అంటాడు మరి వీళ్ళకి ఇంతెందుకు భయపడుతున్నావు సల్జరం సల్జనం వాడు వనికినట్టు వంతు కావాలంటే మా మనోహర భాగ్యాలు డాక్టర్లను కూడా పంపిస్తాం ముందైతే నువ్వు పోలీస్ స్థానకు పోయి చూడు పోలీసు వాళ్ళకి చెప్పు ఏం చేసినావు చెప్పు దేశం మీద చర్చిస్తా దేశవ్యాప్తంగా చర్చ జరగాలి అన్న నీ కడుపునొస్తే ఊరందరు కడుపునయ్యాలి నువ్వు పదేళ్ళు నా సొంటి